నమస్తే అండి. ఈరోజు బాదాం ఆర్ గసగసాలు రెండు కలిపి హల్వా చేస్తున్నానండి. రాత్రి నానబెట్టేసాను బాదాము. ఈరోజు తొక్కలు బాగా తీసేసి క్లీన్గా ఉన్నాయి. గసగసాలు కూడా రెండు మూడు సార్లు కడిగి ఉంచుకోవాలి. ఆర్ డెకరేషన్ కోసము పిస్తా ఆర్ కిస్మిస్ ఇవి. ఇదిగోండి బాదాము మిక్సీలో వేసి, ఇదిగోండి పేస్టు, బాదాం పేస్టు వేసేస్తున్నాను ఇందులో బెల్లంలో. ఈ గసగసాల పేస్ట్ కూడా ఉంది కదండి, అది కూడా వేసేసాను. ఇప్పుడు మనం బాగా తిప్పుకోవాలి. దీంట్లో బాగా సిమ్లో పెట్టుకుని తిప్పు. ఇదిగోండి హల్వా దగ్గరికి వచ్చేసింది. మూకుడిని విడిచిపెట్టేసింది. మూడు చెంచాలు నూనె వేసానండి వేపుతున్నప్పుడు. ఇదిగోండి యాలకుల పౌడరు. ఇంకా అయిపోయిందండి, గ్యాస్ కట్టేస్తాను. ఇదిగో చూడండి, గసగసాలు బాదాము హల్వా తయారైపోయింది. మనం కావాలంటే బర్ఫీ కింద కట్టు కూడా చేసుకోవచ్చు, లేకపోతే అలా కూడా తినొచ్చండి. తప్పకుండా మీరు కూడా చేయండి, చేసుకోండి ఇంట్లో. ఎలా ఉందో చెప్పండి. ఓన్లీ బెల్లం వేసానండి, పంచదార కూడా వేయలేదు. చాలా టేస్ట్గా ఉంది. బెల్లం కూడా చాలా మంచి బెల్లం దొరికింది. అందువల్ల మీరు తప్పకుండా మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి.